జ్ఞానం, కర్మ, భక్తి అను మూడు యోగ మార్గాలలో ఏది సులువైనది, శ్రేష్టమైనది మరియు ముక్తిదాయకమైనది? కర్మయోగం. నిస్వార్థంగా, ఫలాపేక్ష లేకుండా, ఫలితం మీద ఆసక్తి చూపకుండా తమ విధులను నిర్వహించడం. అంటే ఏ పని చేసినా అది లోక కళ్యాణానికి, దేవుని సేవకే అనే భావనతో చెయ్యడం జ్ఞానయోగం. తత్వ విచారణ ద్వారా, శాస్త్రాల జ్ఞాన ద్వారా ఆత్మ, అనాత్మ, నేను ఎవరు, నేను కానిది ఏమిటి వివేకం పొంది పరమాత్మ స్వరూపాన్ని తెలుసుకోవటానికి ప్రయత్నించడం భక్తి యోగం. భగవంతునిపై అత్యంత ప్రేమ, శ్రద్ధ, సంపూర్ణ శరణాగతి కలిగి ఉండటం. కీర్తనలు, పూజ, ధ్యానం వంటి వాటి ద్వారా భగవంతుని ప్రేమను పొందటానికి ప్రయత్నించడం. ఏది గొప్పది? సాధారణంగా ఈ మూడు మార్గాలు పరస్పరం అనుసంధానమై ఉంటాయని మరియు ఒకదానికొకటి తోడ్పడతాయని వేద గ్రంథాలు చెబుతున్నాయి. భగవద్గీతలో భగవానుడు శ్రీకృష్ణుడు ఈ మూడు యోగాల ప్రాముఖ్యతను వివరించాడు. కర్మయోగం మనసును శుద్ధి చేసి, జ్ఞానయోగం బుద్ధిని, ఆత్మను పవిత్రీకరించి భక్తి యోగానికి మార్గం సుగమం చేస్తుంది. అంతిమంగా భక్తి యోగం చాలా గొప్పదని, అదే మోక్షానికి, విముక్తికి ప్రత్యక్ష మార్గం అని భగవానుడు గీతలో బోధించాడు. మరియు వేదాలు, పురాణాలు కూడా ఇదే వివరిస్తున్నాయని పండితులు, ఆచార్యులు వివరిస్తున్నారు. ఎందుకంటే భక్తి యోగంలో జ్ఞానం, కర్మ రెండు ఇమిడి ఉండి భగవంతుని సేవకే అంకితం చెయ్యబడతాయి. కలియుగానికి సులువైన మార్గం ఏది? కలియుగానికి అత్యంత సులువైన మరియు శ్రేష్టమైన మార్గంగా భక్తి యోగం పరిగణింపబడింది. ఎందుకు? కలియుగంలో మనిషికి ఆయుష్షు తక్కువ, మనసు చంచలంగా ఉంటుంది. కఠినమైన నియమాలు, తపస్సు, లోతైన తత్వ విచారణ, జ్ఞానయోగం లేదా నిస్వార్థ కర్మలు నిరంతరం ఆచరించడం కర్మయోగం చాలా కష్టం. భక్తి మార్గం సులువు. భక్తి యోగంలో కేవలం భగవంతుని నామస్మరణ, కీర్తన, ప్రేమ, శ్రద్ధ ఉంటే చాలు. మనసు, మాట, క్రియలో భగవంతుని స్మరిస్తూ లొంగిపోవడం శరణాగతి. ఈ మార్గంలో చిన్న ప్రయత్నం కూడా పెద్ద ఫలితాన్ని ఇస్తుంది. శ్రీకృష్ణుడు భగవద్గీతలో కూడా భక్తి యోగానికి అధిక ప్రాధాన్యత ఇచ్చారు. కాబట్టి మూడు యోగాలలో భక్తి యోగం కలియుగానికి సులభమైన మరియు వేగవంతమైన మార్గం. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.